హాయ్ హలో అందరికీ, welcome back to my channel.
आंखी बुरली, close the eyes.
ఈరోజు మేము మార్నింగ్ వాకింగ్కి వెళ్ళాము. అప్పుడు మేము కాసేపు మెడిటేషన్ చేద్దామని గ్రౌండ్లో కూర్చున్నాము.
आंखी बुरली, close the eyes.
హెలిప్యాడ్ గ్రౌండ్లో చాలా ప్రశాంతంగా ఉంది.
नहीं रे जी।
మా పిల్లలకి ఎలా చేయాలో చూపిస్తున్నాను. రోజు ఇలా మార్నింగే వచ్చి ఒక 15 మినిట్స్ మేము మెడిటేషన్ చేసి వెళ్తాము. డే అంతా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఆ పక్షుల సౌండ్ ఎంత బాగుందో, చుట్టూ చెట్లు. మేము ఇప్పుడు ధ్యానం చేస్తున్నాము. ఇలా 1 2 3 8 దాకా కౌంట్ చేసుకుంటా ఒక్కొక్క ఆసనాలు చేయాలి. మా పిల్లలకి నేర్పిస్తున్నా, ఇలా రోజు అలవాటు చేస్తున్నా. ఇలా 8 నెంబర్ దాకా కౌంట్ చేసి ఆపిన తర్వాత నెక్స్ట్ ఆసనానికి వెళ్ళాలి. ఇప్పుడు ప్రాణాయామం. ఇది ఎలా చేయాలంటే ఇన్హేల్ ఎక్స్హేల్, ఇన్హేల్ ఎక్స్హేల్ అనమాట. మా పాపకి నేర్పిస్తున్నాను ఎలా చేయాలో. మా పాపకి ట్రై చేస్తుంది, మా బాబుకి రావట్లేదు. అయినా పర్వాలేదు, రోజు ఇలా ట్రై చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా అలవాటు అయిపోతుంది. ఇంకా వాళ్ళు కూడా రోజు చేయడం స్టార్ట్ చేస్తారనమాట. ఇలా ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ అలా చేస్తే అయిపోతుంది. ఇది కూడా 1 2 3 అలా లెక్క పెట్టి 8 వరకు చేయొచ్చు. శ్వాస మీద ధ్యాస పెట్టి చేయాలి. చూడండి, ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ ఎవ్వరు లేరనమాట గ్రౌండ్లో. ఎంత బాగుందో, చాలా పెద్ద గ్రౌండ్ చూడండి. మేము రోజు వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అలా చేసేసి వెళ్తాము. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నెక్స్ట్ ఎక్సర్సైజ్ చేద్దామని చేస్తున్నాము.
कान कर दो।
అన్ని ఎక్సర్సైజ్ ఒక 2-2 సెకండ్స్ అన్నమాట.
कर ठीक है।
నెంబర్స్ కౌంట్ చేసుకుంటూ చేస్తున్నాము. ఇంకా
चलो गेट अप।
ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఓపెన్ జిమ్ ఉంది, అక్కడికి వెళ్ళి ఒక 15 మినిట్స్ చేసేసి వస్తాము. ఇలా రోజు మనం ఎక్సర్సైజ్ కానీ, వాకింగ్ కానీ, యోగా కానీ, జిమ్ కానీ ఇలా రోజు హాఫ్ అన్ అవర్ చేసామనుకోండి, బాడీ మొత్తం మంచిగా అనిపిస్తుంది అనమాట. మనం డే అంతా యాక్టివ్గా ఉండొచ్చు. ఇప్పుడు హాలిడేస్ టైం కదా, మంచిగా ఇలా వచ్చి చేసుకుంటున్నాము. మా పాపకి స్కూల్ స్టార్ట్ అయిందంటే కుదరదు కదా, అప్పుడు టైమింగ్ చేంజ్ చేసుకుంటాను నేను. అంతే అండి ఈ వీడియో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.